ఆర్ఎన్ టీవీ ప్రేక్షకులందరికీ ముందుగా ఎంగిల్పుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఎక్కడా లేనట్టుగా ప్రపంచంలోనే అసలు మన తెలంగాణలో తప్ప పూలని పూజించే పండగ ఎక్కడా లేదండి. ఇది మన అదృష్టం అని చెప్పుకోవాలి. అలానే ఇతర దేశాల వాళ్ళకి కానివ్వండి, అందరికీ ఆదర్శం అని చెప్పుకోవాలి. మనం దేవుణ్ణి పూజించడానికి పూలు వాడతాము, పూలతో పూజిస్తాం. కానీ పూలను పూజించే పండుగ బతుకమ్మ పండుగ. ఈ ఎంగిలి పూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున బతుకమ్మను చేసుకుంటూ సంబరాలతో ఆటపాటలతో దద్దరిల్లిపోతూ ఉంటుంది ప్రతి ఒక్క చోట. అలానే వరంగల్ ఏకశిలా నగరంగా చెప్పుకునేటువంటి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున అయితే జరుపుకోవడం జరుగుతుంది. అలానే ఈ రోజు ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా మహిళలందరూ ఈ రోజు నుంచి బతుకమ్మను అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అసలు బతుకమ్మ అంటే ఏంటి, అసలు ఎలా చేస్తారు, ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఎలా తెలియాలి అంటే ఇప్పుడు అందరూ కూడా కల్చర్ మారిపోతుంది, అందరికీ పాటలు కానివ్వండి బతుకమ్మ గురించి చాలా మందికి తెలియదు. సో అలాంటి వారి కోసం బతుకమ్మ అంటే ఏంటి, బతుకమ్మ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ కార్యక్రమంలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? వరంగల్లో ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి, పల్లం వాళ్ళ ఇంటి పేరు నేను చెప్పక్కర్లేదు, పల్లం రవి గారు కానీ పద్మ గారు కానీ కార్పొరేటర్. బట్ దీనికి ఇప్పుడు మనకి పొలిటికల్ సంబంధం ఏం లేదు, మనం బతుకమ్మ గురించి చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ మహిళలు అందరూ కలిసి చేస్తున్నారు కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున వీళ్ళు నిర్వహించుకుంటున్నారు. మాట్లాడదాం పద్మ గారితో. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే అసలు చెప్పండి, అంటే బతుకమ్మ ఎందుకు చేసుకుంటారు, ఎలా ఉంటుంది మీకు చిన్నప్పటి నుంచి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది బతుకమ్మ అంటే అసలు మీకు సెంటిమెంట్ ఏంటి అసలు?
నాకు బతుకమ్మ అంటే ఇష్టం. ఆడబిడ్డలు బతుకమ్మ తెలంగాణలో మనకు బతుకమ్మ అంటే అందరికి ఇష్టం. ప్రతి ఒక్కరింట్లో ఆడబిడ్డలు వస్తారు, తీరొక్క పువ్వు తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇవాళ మన ఎంగిలి పువ్వుల బతుకమ్మ అని అంటారు దాన్ని.
ఉమ్, అంటే బతుకమ్మను కూడా ఒక ఆడబిడ్డలా చూస్తుంటారు.
ఆ, అవును ఆడబిడ్డలాగానే చూసుకో పసుపు కుంకుమ గౌరమ్మ అన్నీ పెడతారు.
అంటే అసలు నిజం చెప్పాలంటే ప్రపంచంలోనే ఎక్కడ ఉండదు పూలతో దేవుణ్ణి పూజిస్తాం కానీ పూలనే పూజించే సంస్కృతి ఒక తెలంగాణలో ఉంటది ఎట్లా అనిపిస్తుంది మీకు
ఎక్కడ ఉండదు. సంస్కారం తె- మన తెలంగాణలో ఉంది మాకు చాలా సంతోషం అనిపిస్తుంది నా మాతో పాటుగా అందరు కూడా మా మహిళలు కూడా చాలా అది చేస్తారు.
ఉమ్.
ఈ అందరూ మనకు బతుకమ్మని పేర్చుకోవాలి. మనకి ఇక్కడ ఉన్నంత తీరొక్క చీ- కలర్ కలర్ చీరలు, కలర్ కలర్ పువ్వులు, కలర్ కలర్ గాజులు అన్నీ వేసుకొని బతుకమ్మని పేర్చుకుంటారు.
అంటే ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే ఎప్పుడైనా హెల్త్ బాగాలేదంటే ఓపిక లేదంటాం, కానీ బతుకమ్మ వచ్చిందంటే అన్ని పక్కకు పోతే కావచ్చు.
అది ఉత్సాహం వస్తుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్ ఇప్పుడు నాకే ఫుల్ ఫీవర్ ఉంది. ఈ బతుకమ్మ అనగానే నాకు ఇవాళ మస్తు సంతోషం అనిపించింది.
ఆ. అదొక ఎమోషన్ మహిళలకి.
ఆ, అవును, అన్నీ పువ్వులు తెచ్చుకోవడం, అది చేయడం ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాం.
ఈసారి బతుకమ్మకి ఏమేం పూలు తీసుకొచ్చారు మీరు?
గుమ్మడి పువ్వు తీసుకొచ్చిన, తంగడి పువ్వు తీసుకొచ్చిన, చితేడ పువ్వు తీసుకొచ్చిన, బంతి పువ్వులు తీసుకొచ్చినాం.
అని మీరే తెచ్చారా మరి అవంకులు తెచ్చారా?
లేదు, నేనే తీసుకొచ్చిన.
అంటే చిన్నప్పట్లో, అంటే మా చిన్నప్పుడు నేను చూసేదాన్ని బతుకమ్మ అంటే ఫస్ట్ అన్నయ్యలు నాన్న వాళ్ళు తెల్లారుజామున వెళ్ళి అందరికంటే ముందే పూలు తీసుకురావాలి, ఎందుకంటే అందరు కోసేసుకుంటారు కదా.
అవునవును.
సో తెల్లవారుజామున వెళ్ళిపోయి తీసుకొచ్చేటోళ్ళు కదా
మా కొడుకు తీసుకొచ్చిండు మా సార్ తీసుకొచ్చిండు ఉమ్.
అంతే అంటారు ఓకే అండ్ మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే అంటే గతంలో బతుకమ్మ ఎట్లుండేది ఇప్పుడు ఎట్లుంది?
అప్పటికంటే ఎక్కువ ఇప్పుడే మంచిగా అనిపిస్తుంది.
అప్పటికంటే ఇప్పుడే. అంటే మా జనరేషన్ వాళ్ళకి.
అప్పుడు అవును, మీ జనరేషన్ ఇంకా చాలా బాగా స్పీడ్ ఉన్నారు ఆటలల్లో కానీ, పాటలల్లో కానీ, డ్యాన్సులల్లో కానీ ప్రతి ఒక్కటి అన్నిటికీ చాలా సంతోషంగా ఉన్నది, మంచిగా అనిపిస్తుంది
అంతే అంటారు యా. అంటే ఇప్పుడు బతుకమ్మ చేయాలంటే ఫస్ట్ ఏమైనా ఉపవాసం ఉండాలా ఎట్లా చేయాలి బతుకమ్మని
ఉమ్. యాక్చువల్గా ఇవాళ ఎంగిల్ పూల బతుకమ్మ తిన్నాకనే చేస్తారు తిన్నాకనే ప్రతి చేస్తారు.
ఉమ్.
దానికి అందరికి సంబంధం ఏం లేదు, ఉపవాసం అది ఇది అని ఏం లేదు.
ఇక సద్దులు బతుకమ్మ వరకు రోజుకో చక్కగా మీరు రోజుకో చీర చక్కగా రెడీ అయిపోయి అందరూ చక్కగా డాన్స్లు వేస్తూ ఉంటారు కావచ్చు ఇంకా.
అప్పుడు ఇక ఆ, ఉపవాసం అవును. అవును చాలా సంతోషం
ఓకే అంటే ఇప్పుడు వీళ్ళందరూ ఎట్లా గ్యాదర్ అవుతారు ముందే అనుకుంటారా మీరు అందరు ఈ టైంకి ఇక్కడ రావాలి ఇట్లా అని
అట్లా అనుకోడే లేదు, ఈ పలానా రోజు మనం బతుకమ్మని వేరుస్తానం రాండి అని అంటే వస్తారు.
అంతేగా.
అంతే. వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు అది ఇది ఏం లేదు.
ఓకే. ఆ.
బతుకమ్మని పేరుస్తానంటే వాళ్ళు ఆటోమేటిక్గా అందరికి వచ్చారు.
నమస్తే ఆంటీ మీ పేరు ఓకే అండ్ మీరు వియ్యపురాలు అంట కదా పల్లం వాళ్ళకి ఓకే అండ్ ఓకే, అంటే అన్- మీకు ఎట్లా అనిపించేది చిన్నప్పుడు ఎలా చేసుకునేటోళ్ళు ఇప్పుడు ఎలా ఉంది మీ పాపకి నేర్పించారు మీరు ఎట్లా ఉంటుంది అంటే ఫీల్ ఎలా ఉంటుంది బతుకమ్మ
నమస్తేరా. సంధ్య. అవును. హ్మ్. వదిన వాళ్ళ ఈపురాల్ని. బతుకమ్మ అంటే అందరికీ ఇష్టమే కదరా!
ఉమ్.
చాలా అందరం కలిసి పాపకి కొత్త డ్రెస్ తీసుకొచ్చి, పాపకి పట్టీలు, పాపకి గోల్డ్ ఇవన్నీ తీసుకొచ్చి పాపతో అన్నీ చేపిచ్చి, తనతో రెడీ చేపిచ్చేదాన్ని.
ఉమ్.
తను కూడా అన్నీ హ్మ్, అంటే బతుకమ్మ చేయడానికి కూడా తనకి నేర్పించాను. అన్నీ చేశాను.
ఓకే అండ్ మీరు ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు బతుకమ్మ చేయడం మీ మమ్మీ దగ్గర నుంచి
మా మమ్మీ దగ్గర నుంచి. మాకు చిన్నప్పుడు మా డ్యాడీ గూడా అలాగే చేశారు.
ఉమ్. హాయ్ అండి ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు మీ పేరు
హలో అండి. నమస్తే. మీకు గూడా శుభాకాంక్షలండి. నా పేరు రిషిత పల్లం అండి.
రిషిత పల్లం ఓకే.
ఆ!
అంటే ఎట్లా అనిపిస్తుంది బతుకమ్మ అంటే మీరు మీ మమ్మీ దగ్గర నేర్చుకున్నారు ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు
అవును. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా మమ్మీ వాళ్ళతోని, మా నానమ్మతోని అందరం కలిసి బతుకమ్మ పేర్చేది. చాలా మంచిగా అనిపిచ్చేది.
ఓకే
మెయిన్‌గా బతుకమ్మ అనంగానే హాలిడేస్ ఉండేవి గదా! అది బా ఎక్సైటింగ్‌గా అనిపిచ్చేది చిన్నప్పుడు.
స్కూల్ కాలేజ్ దుమ్మగొడ్డానికా బా ఇట్లా కూడా వాడుకునేదా బతుకమ్మనే ఓకే అంటే పుట్టింట్లో ఎలా ఉండేది బతుకమ్మ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లుంది
ఆ! ఆ! దసరా హాలిడేస్. ఇటు అత్తయ్య అయినా, ఇటు మమ్మీ అయినా ఇద్దరు తల్లిలే నాకు. ఇద్దరి దగ్గర సేమ్ ఉంది నాకు.
వావ్ నోట్ చేసుకోండి డైలాగు అత్తమ్మ అమ్మ ఇద్దరు ఒకటే అంట తనకి
హ్మ్. అమ్మ. ఆ! 2 పుట్టిల్లు లెక్కనే ఉన్నాయి నాకు.
వావ్ అంటే అంత బాగా చూసుకుంటున్నారు మీ అత్తయ్య గారు మిమ్మల్ని అంతేనా అదృష్టవంతురాలు ఈ జనరేషన్లో అలాంటి అత్తమ్మ దొరకడం ఏ, మొక్కండి మొక్కండి మొక్కండి.
అంతే. అంతే. డౌటే లేదు.
దండం పెడతా.
ఓకే, అంటే ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు చిన్న బతుకమ్మకి ఇక్కడ పెద్ద బతుకమ్మకి అక్కడ అట్లా ఉంటారా లేకపోతే ఎట్లా సెలబ్రేషన్ చేసుకుంటారు ఒకటే దగ్గర ఉంటారు అంటే ఒకటే ఊరు అవడం ప్లస్ పాయింట్ అవుతుంది మీకు అదే నార్మల్గా అయితే ఈ ఊరు నుంచి పుట్టింటి నుంచి అత్తగారింటికి అత్తగారింటి నుంచి పుట్టింటికి వెళ్ళాల్సి వచ్చేది మీకు ఆ బాధ లేదు ఇక్కడ కారు ఎక్కితే ఆడ దిగుతాం అయినా అవసరం లేదు అమ్మ అత్తారని అని నువ్వే పిలుచుకుంటావు కావచ్చు.
అందరం కలిసి ఒకటే దగ్గరకొస్తాం. ఆ! ఆ! అది మెయిన్‌గా ప్లస్ పాయింట్ నాకు. హ్మ్. ఆ బాధ లేదు. ఇద్దరు అర్థం చేసుకుంటుండ్రు. అంతే. 5 మినిట్స్. ఆ! అంతే.
ఓకే. అంటే ఫ్రెండ్స్తో ఎప్పుడైనా సెలబ్రేషన్ చేసుకునేదా
అంటే మేము కజిన్సే ఎక్కువ మందుండే. ఫ్రెండ్స్ దాకా అట్లా ఎప్పుడు రాలే.
ఫోన్ ఉండే వెళ్ళనివ్వరు మిమ్మల్ని అట్లా ఓకే ఆ.
ఆహా! ఆ కజిన్సే ఎక్కువైపోయేది. సో, మా గ్యాంగ్ మా గ్యాంగ్‌కే సరిపోయేది.
ఓకే ఎట్లా అనిపిస్తుంది అంటే పెద్దవాళ్ళతో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది ఖచ్చితంగా పిల్లలకి మళ్ళీ వాళ్ళ బ్యాచ్ వాళ్ళ ఏజ్తో ఉన్నప్పుడు కూడా అది డిఫరెన్స్ ఉంటుంది
హ్మ్. హ్మ్. అంటే బతుకమ్మ పేర్చేటప్పుడు పెద్ద, చిన్న ఏముంది? అంత మనం సెలబ్రేషనే గదా!
అంతే అంటారా
పూలని పూజించే పండగ బతుకమ్మ మనకి. ఇంకేం గావాలి?
ఓకే ఎంతైనా కొంచెం డ్యాన్స్ వేసేటప్పుడు కూడా ఆంటీలతో కాకుండా మళ్ళీ మా గ్యాంగ్ ఒకటి కావాలన్నట్టు కూడా ఫీల్ అవుతుంటారు కదా
ఆ! మేము పక్కన చిన్న బతుకమ్మలేసుకొని మేము మా గ్యాంగ్ పెట్టుకునేది.
అదే నేను అనేది మరి.
ఆహా! అదుండేది.
ఓకే అంతే అంటారు ఇంతసేపు మనం ఒక జనరేషన్ వాళ్ళతో మాట్లాడినాం, కానీ అసలు సిసలు బతుకమ్మ గురించి తెలిసినట్టు అంటే అమ్ముంది.
మా గ్యాంగ్ మాకుండేది. అంతే.
అలానే ఒక పాట కూడా పాడిద్దాం మనం. ఇంతసేపు బతుకమ్మ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఆ జనరేషన్ కాకుండా అమ్మమ్మతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు పల్లం సరోజన.
అమ్మ, ఇంతసేపు వీళ్ళు మాట్లాడారు, మా కోసం ఒక పాట పాడతావా? ఓకే
ఒక్కొక్క ఎలుక పండు గౌరమ్మ, దూరాన దూరబండు గౌరమ్మ, అది చూసి మాయన్నలు గౌరమ్మ, దిగ్గున్న ధీరులైరి గౌరమ్మ, దిగ్గున్న ధీరులై దివాన పెట్టుక తప్కెడు తప్కెడు ముత్యాలు పోసుక ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుక ఈడు నా పెళ్ళాడవు గౌరమ్మ, ఆడ నా పసుపాడవు గౌరమ్మ.
ఆ, బాగా పాడారు.
సరేనా?
సరేనా ఏంటి? ఆ, ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఈ పాటలు పాడడం?
మా అమ్మ మా నా మా అమ్మ పాడితే మేము పాడినాం.
ఆ. ఆ. ఉమ్, ఒకటేనా? ఇంకో పాట పాడరా?
ఇంకొకటి పాడతా. ఉద్రాక్ష చెట్టు కింద గండలు పండలు వానాట తేడులు రంగురంగడి పువ్వు రానవ గువ్వలు తీరుద్దు రచ్చలు తారుగోరంటలు ఘనమైన పొన్న పువ్వు గౌరమ్మ గజ్జల డోలు బండి గౌరమ్మ.
అంటే గజ్జల డోలు బండి అన్నారు కదా, మరి తాతగారు బండి ఎక్కించుకొని ఎప్పుడైనా తిప్పేదా?
ఆ, గజ్జల బండి ఎక్కించుకున్నాడు.
ఆ, ఫస్ట్ ఏ బండి ఎక్కినావు తాతది ఆ, ఎడ్ల బండి ఓకే ఆ, అంటే అప్పటికి ఇప్పటికి బతుకమ్మ ఎట్లా అనిపిస్తుందమ్మా
ఉమ్. తాతతోట ఫస్ట్ ఎడ్ల బండి ఎడ్ల బండి ఎక్కిన ఉమ్. ఇక అప్పుడు ఇంకా మేము మంచిగా ఆడుకున్నాం చిన్ని మీరేమిట్లు చిన్నారక్క ఏమిట్లు దాది మీరేమిట్లు దాదర్ మొగ్గ ఏమిట్లు చిన్ని మేము కోమట్లం దాదర్ మొగ్గ బామ్మండ్లం కొంచెం.
ఉమ్. ఆ. ఆ, అంటే ఆ ప- పాటని అంటే మనం ఏం మాట్లాడుకునే భాషను కూడా పాట కట్టేసేటోళ్ళు మీరు అందరూ.
ఆహా.
ఓకే.
ఎట్లా ఆడుకుంటా పాడుకుంటూ పోయి పాడుకునేది.
తాత తీసుకొచ్చేదా పూలు మీకోసం మీరే పోయి తెచ్చుకునేదా?
మా అమ్మ, మా నాన్న తీసుకొచ్చేది.
ఆ, ఆ, ఆ.
తర్వాత వట్టిగానే ఇక అట్లా కొనుక్కొచ్చుకొని ఆడుకున్నాము.
తాత అయితే తేలే ఏ రోజు?
ఉమ్, తాతదేలే.
అయ్యో.
ఓకే అంకుల్ ఎప్పుడైనా తెచ్చిచ్చారా పల్లం రావు అంకుల్?
ఆ, తెచ్చిచ్చేది.
ఆ, కొడుకు కాబట్టి తెచ్చిచ్చేది.
ఎప్పుడన్నా ఉమ్.
ఓకే ఉమ్.
తే అని తెచ్చిచ్చేది కొనుక్కొచ్చుకునేది చేసుకునేది పాటలు మంచిగా పాడుకునేది ఆటలు ఆడుకునేది మంచిగా కోలాటం ఆట ఉయ్యాల ఆట ఉయ్యాల పొంగేది ఇట్లా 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 ఆ ఉయ్యాల ఆట ఆడుకుంటూ బతుకమ్మ చుట్టూ తిరుక్కుంటూ ఆ, ఇగో ఇట్లా కాలు ఇట్లా ఇట్లా అనాలి ఇట్లా అని వంగాలి ఇట్లా.
ఉమ్. అంటే ఇప్పుడు బతుకమ్మ అంటే మనం ప్రసాదాలు చేస్తాం కదా ప్రసాదాలు కూడా తయారు చేసేది కదా అగో డాన్స్ ఎత్తే అందరూ అమ్మమ్మో. ఆ, ఆ, ఆ. మాది ఇట్లుండదు ఇప్పుడు ఇట్లేసి ఇట్లేసుడే ఇక.
అట్లా వంగు ఆ, ఇట్లా మీరు ఇట్లా.